నియోజకవర్గ ఇన్ఛార్జిగా జగన్మోహన్ రెడ్డి గారు బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. ఆనాటి నుండి ఈ రోజు వరకు కార్యకర్తలందరూ ఎన్నో కేసులు పడుతున్నా, ఉద్యోగాలు పోగొట్టుకుంటున్నా, అవమానాలు పడుతున్నా, ఇంకా కొన్ని ఇబ్బందులు, తెలియని ఇబ్బందులు పడుతున్నా, మీరు కష్టపడి నన్ను ఎక్కడ నిలబెట్టి నేను నవ్వుకున్నట్టుంటున్నారంటే మీ ఒక్కరు కూడా, ప్రతి ఒక్కరు కూడా శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అది జగన్మోహన్ రెడ్డి గారికి మీరిచ్చిన మాట, కమిట్మెంట్, జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఇచ్చినటువంటి ఆ ఆశీర్వాదం. అయితే ఈరోజు కార్యక్రమం ఏంటంటే రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో. అంటే చంద్రబాబు మేనిఫెస్టోని గుర్తుకు తెచ్చుకుంటూ బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే ఈ కార్యక్రమాన్ని ఈరోజు స్టార్ట్ చేయాలి. దానికోసం ఏంటంటే ఒక చిన్న ఫైవ్ మినిట్స్లోనే ఫైవ్ మినిట్స్లోనే కంప్లీట్ చేసే మనం ఒక ప్రజెంటేషన్ అనేది ఇవ్వాలి. ఎందుకంటే ఈ కార్యక్రమమే ఐదు దశల్లో రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో, రేపు నెక్స్ట్ వీక్ లో మండల స్థాయిలో, ఆ తర్వాత రెండు వారాల్లో గ్రామ గ్రామాన చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి మోసాల్ని ప్రతి ఒక్క గడపకి చేర్చే కార్యక్రమమే ఈరోజు ఈ రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో. దానికోసం మనం ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు పేపర్లు కూడా తీసుకొచ్చి అందిస్తున్నాం. ఆ క్యూఆర్ కోడ్ను మనం చూసినట్టయితే ఇలాంటి క్యూఆర్ కోడ్ ఫస్ట్ ఒకటి ఉంది, టీడీపీ మేనిఫెస్టో. ఆ టీడీపీ మేనిఫెస్టో కానీ ఓపెన్ చేసినట్టయితే చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ తో పాటు నూట నలభై మూడు హామీలు ప్రతి ఊరు ఊరు తిరిగి నేను ఇలా మార్చేస్తానని చెప్పేసి ఇచ్చిన హామీలు అవి. అవి ఒక్కసారి ఓపెన్ చేయండి. డబ్బున్న వాళ్ళు చేస్తారంట ఆయన, అవి ఇచ్చిన హామీలు అనమాట ప్రతి ఒక్కరు కూడా. నెక్స్ట్ పేజ్ చూడండి. ఇంటింటికి వచ్చే టీడీపీ కార్యకర్తలు, నాయకులు, మన పోటీ చేసిన ఎమ్మెల్యేతో సహా మన ఫోన్ నెంబర్లు అడిగారు. మన ఫోన్ నెంబర్లు అడిగేసి ఏం చేశారు? రకరకాల పంపించారు మనకి. మీరు కంగ్రాచులేషన్స్ అని చూడండి, లాటరీలు పేలేటప్పుడు వస్తాయి, congratulations you won four five lakhs four lakhs అన్నట్టు. అలాగా ఒక్కొక్కరికి మీ కుటుంబానికి ఇదిగో విద్యా దీవెన కింద ఇన్ని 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 వేలు వస్తుంది, మీకు ఇద్దరు పిల్లలు ఉన్నారంటే తల్లికి వందనం కింద ముప్పై వేలు వస్తుంది, మీ ఇంట్లో ఒక రైతు ఉన్నాడంటే ఇరవై ఇరవై ఆరు వేల ఐదు వందలు వస్తుంది, మహిళ ఒకరు ఉన్నారంటే నెలకు పదిహేను వందలు వస్తుంది అని చెప్పేసి మొత్తం. ఏమన్నాడు లోకేష్? ఏమన్నాడు? సైకో అన్నాడు జగన్మోహన్ రెడ్డి గారిని. ఆ సైకో రెండేసి వేలు కట్ చేస్తున్నారని చెప్పేసి పెద్ద నోరు పెట్టేసి ఇలా బండ నోరు పెట్టుకొని చెప్పాడు ఆయన. ఈ రోజు ఏమైంది దానికి? ఆ అది అది ఒక వీడియో అనమాట.
ఇచ్చారా? ఇచ్చారా? ఇక్కడ అందరూ రైతులు ఉన్నాం, ఇచ్చారా? గట్టిగా చెప్పండి. చంద్రబాబు నాయుడు చేతులు బద్దలు, చెవులు బద్దలైనట్టు. అది ఇది మనం ప్రతి ఊరు ఊరు తీసుకెళ్ళాలి ఈ మెసేజ్ని. ఆ ఇరవై ఆరు వేల ఐదు వందల రూపాయలు ఇస్తానని నమ్మకలిగిన పెద్ద మోసగాడు ఈ చంద్రబాబు. జగన్మోహన్ రెడ్డి గారు పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇలా ఇలా స్టార్ట్ అవ్వకముందే, సీజన్ స్టార్ట్ అవ్వకముందే ప్రతి ఒక్కరి అకౌంట్ లో మూడు విడతల్లో పడేది. అవునా కాదండి? అది తనకి మనం అయితే రైతు భరోసా అన్నాం, తను ఇంకే పేరు పెట్టాడో, ఇంక ఇచ్చింది లేదు సచ్చింది లేదు, ఇంకేం పేరు ఉంటుంది. అలాగా ప్రతి ఒక్క ప్రతి ఒక్క పథకాన్ని కూడా అక్కడ పెట్టి మనకి సంవత్సర కాలంలో ఆయన ఎంత బాకీ ఉన్నాడని చెప్పేసి ఇచ్చే పేపర్ అదనమాట అది. ఈ రాష్ట్ర ప్రజలు మొత్తానికి ఎనభై ఏడు వేల కోట్ల రూపాయలు బాకీ ఉన్నాడు ఆయన ఫస్ట్ ఇయర్ లోనే. మరి ఎనభై ఏడు వేల కోట్ల రూపాయలు ఏం చేశాడండి? వెళ్ళాడు అమరావతి వెళ్ళాడు. అమరావతిలో రియల్ ఎస్టేట్ వ్యాపారం నేర్చాడు ఆయన. చిన్న చిన్న హైటెక్ సిటీ అని ఒక బిల్డింగ్ కట్టి వందల ఎకరాల రియల్ ఎస్టేట్ వ్యాపారం చేశాడు హైదరాబాద్ లో. మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేశాడు అమరావతిలో అదే రియల్ ఎస్టేట్ వ్యాపారం. ఆ రియల్ ఎస్టేట్ వ్యాపారాన్ని తీసుకెళ్లి పెట్టినటువంటి దుర్మార్గుడు ఈ చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఎప్పుడు పేదవాళ్ళని ప్రజల్ని నమ్ముకోలే, పేదవాళ్ళ సంక్షేమం గురించి ఆలోచించలే. కేవలం ఆయన నమ్ముకుందంతా మీడియాని, వాళ్ళ తాబేదారుల్ని, మోసాల్ని. ఆయనకి విజన్ ఉంది. దేని మీద విజన్ ఉంది ఆయనకి? మోసం చేయడంలో విజన్ ఉంది. ఈ ఈసారి ఏ మేనిఫెస్టో ఇవ్వాలి, నెక్స్ట్ ఎలక్షన్ లో ఏ మేనిఫెస్టో ఇవ్వాలి, ప్రజల్ని ఎలా మోసం చేయాలి అనే దాని మీద ఆయనకి చాలా పెద్ద విజన్ ఉంది. ఆయన రెండు వేల నలభై ఏడు వరకు ఆ విజన్ వేసి ఉంచేశాడు, ఇంక జనాల్ని ఎలా మోసం చేయాలని. కానీ మనం మోసపోతామా? ఈ ఊరూరా తీసుకెళ్లి ఈ పథకాల్ని మనం ఎక్స్ప్లెయిన్ చేస్తావా చేయవా? ప్రతి ఊర్లో ప్రతి గడపకి తీసుకెళ్లి మనం ప్రతి ఒక్కరికి ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఎందుకంటే అంత పెద్ద మోసగాడు చంద్రబాబు నాయుడు గారు. ఆ పథకమే ఈ రియల్ ఎస్టేట్. ఈ కార్యక్రమమే మనకి ఐదు దశల్లో రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేశారు. గత నెల ఇరవై ఐదో తేదీన మన రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా ఆ కార్యక్రమం ప్రారంభించబడింది. మొన్న నాలుగో తేదీన మన పెద్దలు, రాష్ట్ర స్థాయి నాయకులు, జిల్లా స్థాయి నాయకులు అందరి సమక్షంలో మీరందరూ కూడా వచ్చారు. ఆ రోజు జిల్లా స్థాయిలో ఈ కార్యక్రమం చేయబడింది. ఈ రోజు మన మన నియోజకవర్గంలో ఈ కార్యక్రమం అనేది మనం స్టార్ట్ చేస్తున్నాం. లో కూడా ఈ కార్యక్రమం చేయాలి. మనకుండే నిబద్ధతని చేసే కార్యక్రమంలో చాలా అది ఆయన ఆయనకి ఇంకొక పేరు ఉంది. ఏంటది?
డబల్ డమాబుస్ అని చెప్పేసి, అది మీరు నేను పెట్టిన పేరు కాదు, వాళ్ళ వాళ్ళ పార్టీ అధ్యక్షుడే కలమట వెంకటరమణ గారు ఆ మాట అన్నారు. ఆయన కూన రవికుమార్ పెద్ద డబల్ డమాబుస్ అని చెప్పేసి, నిజమే కదా? ఎందుకనంటే ఆయన ముందు చాలా ప్రగల్భాలు పలికాడు. ఆమదాల వలసకి రెండు నదుల్ని కలిపేస్తానన్నాడు, కలిపాడా? ఇంకా ఆమదాల వలస షుగర్ ఫ్యాక్టరీ దగ్గర పెద్ద లాజిస్టిక్ హబ్ తెచ్చేస్తానన్నాడు, తెచ్చాడా? ఇప్పుడంట ముప్పై రెండు వేల కోట్లు పెట్టాట థర్మల్ పవర్ ప్లాంట్ తెచ్చేస్తాడంట. ఏదో ఉందా కదా అంటారు కదా, తల్లికి భిక్షం పెట్టినవాడు పిన్న పిన్నమ్మ కట్ట గాజులు చేయించేస్తాడు అన్నాడు. ఆ ఆయన చేస్తుందంతా ఏంటి? ఉదయం లేచి నుండి మన కార్యకర్తల తాలూకు ఉద్యోగాలు తీయించడం, ఇసుక విపరీతంగా అమ్ముకోవడం. ఇప్పుడు పది నిమిషాలు వెయిట్ చేస్తే మరో పది లారీలు వెళ్తాయి ఇలాగ ఈ రోడ్డు మీద నుండి. వెళ్ళాయా? చూసావా? రాత్రి పగలు రోజు కోటి రూపాయలు రావాలంట ఆయనకి. కోటి రూపాయలు రాకపోతే మరుసటి రోజు వెంటనే రివ్యూ మీటింగ్ ఉంటది. అక్కడ అధికారుల మీద ఫ్రస్ట్రేషన్ చూపిస్తాడు ఆయన. ఇంకా ప్రతి లిక్కర్ షాప్ నుండి కూడా ఇరవై శాతం వాటా ఆయనకి వెళ్ళాలి. ఆమదాల వలసలో కొన్ని షాపుల్ని బలవంతంగా లాక్కున్నాడు ఆయన. లాక్కుని వాళ్ళకి డబ్బులు కూడా ఇవ్వలేదు. వాటన్నిటికీ ఆధారాలు కూడా ఉన్నాయి. అటువంటి పరిపాలన చేస్తున్నాడు. ఇంకా అంటున్నాడు, నాతో మాట్లాడడానికి వాడికున్న అర్హత ఏంటంటే, నాకున్న అర్హత ఏంటంటే మాట్లాడుతున్నాడు. ఆయనకు అర్హతలు ఉన్నాయి. ఏంటి అర్హతలు? ఇసుక అమ్ముకోవడం, భూములు దోచుకోవడం, లిక్కర్ సంపాదించుకోవడం, ఇంకా వాళ్ళ మేనమామ పేరు చెప్పుకొని ఈరోజు ఎమ్మెల్యే అవ్వడం. వాళ్ళ మామ లేకపోతే ఆయన పరిస్థితి ఏంటి? ఆయన పరిస్థితి ఏంటి వాళ్ళ మేనమామ లేకపోతే? అది ఆయన పరిస్థితి. అర్థమైందా? నేను ఇంత ముందే చెప్పాను, వీధుల్లో ఉప్పు అమ్ముకోవడానికి కూడా పనికిరాడని చెప్పేసి. అంతేనా కాదా? ఆ ఇప్పుడు ఆయన అర్హత మాట్లాడుతాడంట, నాకేం అలాంటి మేనమామ కూడా లేడండి ఆ నాకు అర్హత రావడానికి. ఆయన టెన్త్ క్లాస్ ఒకసారి పోయి ఇంటర్ పన్నెండు పన్నెండు సబ్జెక్టులు పోయినాయి. బీటెక్ వాళ్ళ అక్క చదివించింది, అక్కడ ఎక్కడ సీట్ రాకపోతే తీసుకెళ్లి గుల్బర్గ్ యూనివర్సిటీలో చదివించింది, అక్కడ విజయ విజయకృష్ణ ఇంజనీరింగ్ కాలేజ్ అని. ఇది నిజం. ఆయన వాళ్ళ మామ తాలూకా ఖాళీ ఖాళీ లెటరేట్లు పట్టుకొని వీధి వీధి తిరిగి నేను రెండు ఉద్యోగాలు వేయిస్తాను, రెండు ఇల్లు మైన్స్ ఇప్పిస్తానని చెప్పి తిరిగినటువంటి ఆయన అంటే అర్హత అంట. అలాంటి అర్హతలు ఏం మనకు లేవండి. మనకున్న అర్హత అంతా ఇగో ముందున్న మీరు మనందరికీ ఇలాగ ఒళ్ళు గగురు పుంచేంత శక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అంతేనా కదా? అది మనకుండేది అది శక్తి. ఆ శక్తిని మనం నిలబెట్టుకొని ముందుకెళ్ళాలి. ఎంతటి ఉత్సాహాన్ని ముందుకు తీసుకెళ్ళాలి మనం. తీసుకువెళ్ళిన రోజే రేపొద్దున్న ఆమదాల వలస గెలిస్తే ఆంధ్రప్రదేశ్ గెలుస్తుంది అని చెప్పేసి నానుడు ఉంది. ఉందా లేదా? ఆమదాల వలస గెలిచిన ప్రతిసారి కూడా ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ గెలుస్తుంది.
అది రేపు ఆంధ్రప్రదేశ్ లో మన గవర్నమెంట్ వస్తుంది. ఇప్పుడు పెడుతున్న బాధలన్నింటికి కూడా సరైన సమాధానం చెప్పే రోజు వస్తుంది. మన జగనన్న ప్రతి మీటింగ్ లో కూడా చెప్తున్నారు ఏంటని, జగనన్న టూ పాయింట్ ఓ అని. ఇన్ని ఇబ్బందులు పెడుతున్నారు వాళ్ళందరికీ చెప్తున్నాను, వాళ్ళు ఖచ్చితంగా రేపు రెండు వేల ఇరవై తొమ్మిదిలో రావాల్సిన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే, మన ప్రభుత్వమే. మన మా టీడీపీ వాళ్ళకి ఎవడైతే గ్రామాల్లో ఇలా రాలిపోతున్నాడో, అల్లరి చేస్తున్నాడో వాడికి చెప్పండి, రెండు వేల ఇరవై తొమ్మిదిలో వచ్చే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే. నమ్మలేదనుకోండి, వాడికి నమ్మిన రాజకీయ రాజకీయ చతురతగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పమనండి, రాజకీయ చతురత ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పమనండి, అడగమనండి, నెక్స్ట్ వచ్చేది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్తారు. ఇంకా నమ్మకం లేకపోతే చంద్రబాబు నాయుడుది, లోకేష్ది, ఇక్కడ కోన రవికుమార్ది ఎక్కడైనా జాతకం తీసుకెళ్లి చూపించమనండి. రెండు వేల ఇరవై తొమ్మిది తర్వాత వాళ్ళ జాతకాలు ఎలాగుంటాయో అంత వాళ్ళది వాళ్ళ చాలా దారుణంగా ఉంటుంది రేపు పొద్దున్న. అది గుర్తు పెట్టుకోమని చెప్పండి. రేపు జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ముఖ్యమంత్రి అవుతారు. ఈ రోజు ఇక్కడ ఎవడెవడైతే రాలిపోతున్నాడో వాళ్ళందరికి కూడా చర్మం తీసేయడం అయిపోద్ది, అది మాట చెప్పండి.
మాజీ తూర్పు కార్పొరేషన్
ఇది అది అందు
సమాజం తెలియజేసుకుంటున్నాం. అందరూ కరసత్వంతో స్వాగతం తెలియపరచవలసిందిగా కోరుకుంటున్నాం.
అయితే ఇంకా చాలా మంది పెద్దలు మాట్లాడాల్సి ఉంది. అందుకని ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఏదైతే మనకి రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో, చంద్రబాబు మేనిఫెస్టోను గుర్తుకు తెస్తూ అనే ఈ కార్యక్రమాన్ని మనం గ్రామ గ్రామాన్ని కూడా చేయాలి. చేసి ఈరోజు మనకి అబ్జర్వ్ చేయడానికి అబ్జర్వర్ గారు వచ్చారు, మనం ఎలా చేస్తున్నామని. అలాగే మన పెద్దలు కృష్ణదాస్ గారు వచ్చారు. మన పార్టీ ఇక్కడ ఆమదాలవలసలో బలంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు నిర్దేశించిన ఏ కార్యక్రమాన్నైనా మేము తూచా తప్పకుండా చేస్తాం, రేపు ఆమదాలవలసను గెలిపిస్తామనే భరోసా ఈ రోజు వాళ్ళకి కల్పించి మనం పంపించాలని చెప్పేసి ఈ రోజు ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క కార్యకర్తకి, నాయకుడికి అందరికి కూడా శిరస్సు వంచి నమస్కరిస్తూ నెక్స్ట్ తదుపరి కార్యక్రమాన్ని కొనసాగిస్తాం.